Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు వెబ్బడ్ అనే సిరీస్లోని ఎపిసోడ్తో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్. ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఈ కళ్ళద్దాలు పెట్టుకున్న బాబు పేరు కునాల్. వయసు పంతొమ్మిది, చదివేది డిగ్రీ. కునాల్ చూడ్డానికి పీలగా ఉండటం, పెద్దగా పర్సనాలిటీ లేకపోవడం, అమాయకంగా కనిపించడంతో క్లాసులో ఉన్న తోటి స్టూడెంట్స్ ఎప్పుడూ ఆట పట్టిస్తూ ఎగతాళి చేస్తూ ఉంటారు. అది కునాల్ను చాలా బాధ పెడుతూ ఉంటుంది. దాని సంగతి అటు ఉంచితే కునాల్ తన క్లాసులోని మిగతా అబ్బాయిల్లాగా తనకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటే బాగుంటుంది అనుకుంటాడు. బట్ తన పర్సనాలిటీని చూసి ఎవ్వరూ తనను దేకరు. తనకు మంచి మార్కులు వస్తున్నా, గుడ్ బిహేవియర్ ఉన్నా గానీ ఎవరూ తనను పట్టించుకోరు. ఇన్స్టా బయోలో, వాట్సాప్, ఫేస్బుక్ స్టోరీస్లో మాత్రం beauty is only inside not outside అని కొటేషన్లు పెడుతుంటారు. కానీ ప్రతి ఒక్కరూ వెంపర్లాడేది పై పై మెరుగులు చూసే. చివరికి కునాల్ ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపినా గానీ దాన్ని కూడా రిజెక్ట్ చేస్తుంటారు. మరోవైపు క్లాస్మేట్స్ ఏమో నీ జీవితానికి అమ్మాయి దొరికే ఛాన్స్ లేదు కానీ ఆన్లైన్లో టాయ్స్ లాంటివి దొరుకుతుంటాయి, వాటితో పని కానిచ్చేయని ఎగతాళి చేస్తూ ఉంటారు. అది విన్న కునాల్కి కోపం వచ్చి వాళ్లతో ఛాలెంజ్ చేస్తాడు. ఇంకొన్ని రోజుల్లో కత్తి లాంటి గర్ల్ ఫ్రెండ్ను బట్టి నేనంటే ఏంటో చూపిస్తాను అని. ఛాలెంజ్ అయితే చేశాడు, బాగానే ఉంది. అసలు మనవాడికల్లి ఎవరో దేకం కూడా దేకట్లేదాయా, కనీసం ఫేస్బుక్లో ఫ్రెండ్గా కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. మరి ఛాలెంజ్లో గెలవటం ఎలా అని బాగా ఆలోచించి చించి ఈ ఫేస్బుక్లు ఇన్స్టాలు నమ్ముకుంటే లాభం లేదని బూమ్ బూమ్ యాప్లు భయపడతాడు. కనిపించిన ప్రతి బూమ్ బూమ్ యాప్లోనూ రిజిస్టర్ అయ్యి తన ప్రొఫైల్ని అప్లోడ్ చేసుకుంటూ పోతాడు. అలా అప్లోడ్ చేసుకుంటూ పోతుంటే ఒక యాప్లో తానియా అనే అమ్మాయి తన ప్రొఫైల్ని లైక్ చేస్తుంది. డీటెయిల్స్లోకి వెళ్ళి చూస్తే అమ్మాయి కాదు, థర్టీ ఫైవ్ ప్లస్ ఆంటీ. కోణాలు డెస్పరేట్లో ఉన్నాడు కదా, ఎవరైతే ఏమందలే దొరికితే చాలు అని వీడియో చాటింగ్ మొదలెడతాడు. తానియాను డైరెక్ట్గా వీడియో కాల్లో చూడగానే కుణాల్ కళ్ళతో పాటు కళ్ళజోడు కూడా వెలిగిపోతుంది. ఆంటీ అయితేనే ఫిగర్ సూపర్గా ఉందనుకోని మాటలు కలుపుతాడు. తానియా తనను తాను మ్యూజిక్ బ్యాండ్లో గిటారిస్ట్గా పరిచయం చేసుకుంటుంది. రీసెంట్గానే ముంబై వచ్చానని, నాకు పెద్దగా ఇక్కడ ఎవరూ తెలియకపోవడంతో ఫ్రెండ్ యాప్లో సెర్చ్ చేస్తుంటే నువ్వు క్యూట్గా కనిపించావు, అందుకే లైక్ కొట్టాను అంటుంది. ఆమె తనను క్యూట్గా ఉన్నావు అనగానే మనోడి మొహం వెలిగిపోతుంది. ఆ నెక్స్ట్ తానియా, నేను ముంబై మొత్తం తిరిగి చూడాలి అనుకుంటున్నాను, నాకు ఏమైనా కంపెనీ ఇవ్వగలవా అనగానే మన కుణాల్ బాబు ఆహా ఏం ఛాన్స్ దొరికిందనుకోని ఉబ్బి దబ్బిపోతాడు. నెక్స్ట్ డే తెల్లవారగానే తానియా ముందు వాలిపోతాడు. ఇద్దరూ షట్టా పట్టాలేసుకొని ఓ సిటీ మొత్తం బేభత్సంగా తిరిగేస్తూ ఉంటారు. వెళ్ళిన ప్రతి చోటల్లా కలిసి సెల్ఫీల మీద సెల్ఫీలు దిగి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉంటారు. దాంతో ఎన్నడూ లేని విధంగా ఒక్కసారిగా కాలేజీలో కుణాల్ ఫాలోయింగ్ పెరిగిపోతుంది. కుణాల్తో తానియా ఫోటోలు చూసిన ప్రతి ఒక్కరూ మనకి దొరకలేదేంటి ఇలాంటి అదృష్టమని బాధపడిపోతారు. ఇంతకు ముందు అందరికీ తాను ఫ్రెండ్ రిక్వెస్టులు పెట్టేవాడు. బట్ ఇప్పుడు రివర్స్లో వారి దగ్గర నుండే ఫ్రెండ్ రిక్వెస్టులు రావడం మొదలవుతుంది.
దాంతో దీనికంతటికీ కారణమైన తానియాపై ఇంకా ఇష్టం పెరిగిపోతుంది. తానియాని తనకు గర్ల్ ఫ్రెండ్గా ఉండమని అడగటం, కుణాల్కి ఓకే చెప్పేయడం చకచకా జరిగిపోతాయి. ఆ నెక్స్ట్ తానియా గోవాకి ట్రిప్ అరేంజ్ చేస్తుంది. కుణాల్తో నీతో పాటు ఎవరైనా నీ ఫ్రెండ్స్ ఉంటే కూడా తీసుకురా అంటుంది. తానియాతో గోవా ట్రిప్ అనగానే మన కుణాల్ ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. తన కాలేజీలో తనకున్న ఒకే ఒక్క ఫ్రెండు ఆకాష్ను ఇన్వైట్ చేస్తాడు. ఆకాష్తో పాటు ఆకాష్ గర్ల్ ఫ్రెండ్ను కూడా. అందరూ కలిసి వెళ్లేందుకు తానియా కార్ అరేంజ్ చేస్తుంది. బట్ బయలుదేరే టైంకి తనకు అర్జెంటుగా వేరే పని పడిందని, సో నేను ఈరోజు మీతో రాలేను, నెక్స్ట్ డే డైరెక్ట్గా ఫ్లైట్లో గోవాకు వచ్చేస్తాను అంటుంది. అయితే వెళ్ళేటప్పుడు లగేజ్ బ్యాగ్ ఒకటి తన అపార్ట్మెంట్లో ఉంది, దాన్ని కూడా కలెక్ట్ చేసుకుని తీసుకువెళ్ళమంటుంది. తానియా తన వెంట రాకపోవడంతో కుణాల్ కొంచెం డిసప్పాయింట్ అవుతాడు. బట్ దొరక్క దొరక్క దొరికిన గర్ల్ ఫ్రెండ్ కదా, ఏమైనా అంటే ఇది కూడా పోతుందేమోనన్న భయంతో కామ్గా తాను చెప్పినట్టుగా బ్యాగ్ కలెక్ట్ చేసుకుని ఫ్రెండ్స్తో పాటు గోవా వెళ్ళిపోతాడు. బట్ అక్కడికి వెళ్ళాక నెక్స్ట్ డే తానియా వస్తుంది గాని కుణాల్తో పెద్దగా టైం స్పెండ్ చేయదు. మన కుణాల్ బాబేమో చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని గోవా వచ్చాడు, తానియాతో ఆటలో రంగప్రవేశం చేసి మంచి ఆటగాణ్ణి అనిపించుకోవాలి అని. కానీ తానియా ఏమో వేరే పనులతో బిజీగా ఉంది. దాంతో కుణాల్ డిసప్పాయింట్ అయ్యి బొంగమూతి పెట్టుకుంటాడు. అది అర్థం చేసుకున్న తానియా కుణాల్ని ఇంకా డిసప్పాయింట్ చేయకుండా ఆ నైట్ కుణాల్తో గడుపుతుంది. అలా మొత్తానికి కుణాల్ సక్సెస్ఫుల్గా ఆటగాడిగా అరంగేట్రం చేస్తాడు. అయితే తానియా ఆటను కుణాల్తోనే ఆడి ఊరుకోదు. కుణాల్ ఫ్రెండ్ ఆకాష్ ఉన్నాడు కదా, వాడిని కూడా దువ్వి ఎవ్వరికీ తెలియకుండా వాడితో కూడా ఆట ఆడుతుంది. ఇక ఈ ఆటలన్నీ అయిపోయి తిరిగి వెళ్ళే టైం వచ్చింది. అయితే తానియా రిటర్న్ జర్నీలో కూడా హ్యాండ్ ఇస్తుంది. నాకొక చిన్న పని బ్యాలెన్స్ ఉంది, మీరు వెళ్ళిపోండి, నేను రేపొస్తాను అని. వెళ్ళేటప్పుడు మళ్ళీ తన లగేజ్ బ్యాగ్ను వెంట తీసుకెళ్ళమంటుంది. కుణాలేమో పర్లేదు రేపు అందరం కలిసే వెళ్దామంటాడు. బట్ తానియా మాత్రం నా ఒక్కదాని కోసం మీరు ముగ్గురు వెయిట్ చేయడం కరెక్ట్ కాదు అని వెళ్ళమంటుంది. దాంతో కుణాల్ తానియా బ్యాగ్ను డిక్కీలో వేసుకొని ఫ్రెండ్స్తో కలిసి రిటర్న్ బయలుదేరతాడు. అయితే మధ్యలో పోలీస్ చెక్పోస్ట్ వస్తుంది. అందరి కార్లు చెక్ చేస్తూ ఉంటారు. వీళ్ళేమో చెక్ చేసుకొని మన దాంట్లో ఏముంటుందిలే అనుకుంటారు. బట్ తానియా ఇచ్చిన బ్యాగ్ ఓపెన్ చేయగానే అందరూ షాకు. అందులో డ్రగ్స్ ఉంటాయి. దెబ్బకు భయపడిపోయి ఇవి మావి కావు, మా ఫ్రెండ్ బ్యాగ్ ఇస్తే తీసుకొచ్చామని చెప్పేందుకు ట్రై చేస్తారు. బట్ పోలీసులు మాత్రం ఇలాంటి మాటలు చాలానే విన్నామని ముగ్గురిని పోలీస్ స్టేషన్కు తోల్తారు. తర్వాత ఎంక్వైరీ చేస్తే కుణాల్ జరిగింది మొత్తం చెబుతాడు. బట్ కుణాల్ చెప్పిన దాని ప్రకారం తానియా గురించిన ఏ విషయాలు తెలియవో. ఎందుకంటే వీళ్లు దొరికిపోగానే తానియా హోటల్ రూమ్ వెకేట్ చేసేసింది, తన నెంబర్ బ్లాక్ చేసేసింది, తన సోషల్ మీడియా అకౌంట్స్ అన్ని డిలీట్ చేసింది. ముంబైలో ఉన్న తన అపార్ట్మెంట్ కూడా ఖాళీ. పట్టుకునేందుకు ఏ డీటెయిల్స్ లేవు. అసలు తన పేరు తానియానే కాదు.
ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసి ఆన్లైన్లో డెస్పరేట్గా ఉన్న అమాయకమైన అబ్బాయిల్ని వెతికి బట్టి ఎటువంటి అనుమానం రాకుండా వారితో డ్రగ్స్ను స్టేట్ బోర్డర్స్ దాటిస్తుంది. మన కుణాల్ బాబుని అలాగే పట్టింది. తాను రాకుండా ఇలా బ్యాగ్స్ ఇచ్చి పంపుతూ ఉంటే నమ్మడేమోనని ఒక నైట్ వాడితో గడిపింది. వీడికి డౌట్ రాకపోయినా గాని వీడి వెంటొచ్చిన ఫ్రెండుకు డౌట్ రావచ్చు కదా, అందుకని వాడిని కూడా గోకి వాడితో కూడా ఆట ఆడేసింది. ఇక వీరు దొరికేశారు అని తెలియగానే గప్చిప్గా ఏది దొరకకుండా అన్నీ మాయం చేసేసి తను కూడా మాయమైపోయింది. ఇప్పుడు మన భగ్న ప్రేమికుడి పరిస్థితి చూడాలా. ఆన్లైన్లో తేరగా ఆంటీ దొరికిందని వెళ్తే శాంతం నాకేసి అన్నీ విప్పించేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టింది. తనతో పాటు వెళ్ళిన తన ఫ్రెండ్స్ కూడా బుక్ అయ్యారు. ఓరి బాబు, మా తప్పేమి లేదు, మేము అమాయకులు అని పోలీసులను నమ్మించి బయటపడేసరికి దోల తీరిపోయింది. అక్కడితో స్టోరీ కూడా ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ వెరీ సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.